ఈ 4 ఏళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే మాలాంటి వారు కొందరు గెలిస్తేనే కేసీఆర్ సెక్రటరియట్కి వచ్చి కొన్ని పనులు చేస్తారు. లేకపోతే ఈ జడ్పీటీసీ ఎంపీటీసీ అయిన తర్వాత ప్ర‌గతి భవన్ గేటు తాళ వేసుకుంటారు. ఈ బూర నర్సయ్యలు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఉండదు. 4 ఏళ్ళ కుటుంబం దోసుక తింటది. అందుకని ఇంత ఎండలా మేము కష్టపడుతున్నాం, మీరు కూడా ఇంకా 9 రోజులు కష్టపడాలి. ఎండా వాన కాదు, ఎంత ఎండైనా సరే కొట్లాడాలి మనం. ఎందుకంటే చూస్తున్నాం కదా, డబ్బులున్నా రైతుల గురించి మాట్లాడు. మొన్న రుణమాఫీ 1,00,000 రూపాయలు అన్నాడు. వీళ్ళు అసెంబ్లీ ఎమ్మెల్యేలు అడిగాను, తొందరగా ఇంకా 4 ఏళ్ళు చేస్తే బాగుంటుండు అంటే అయిపోయింది, పని అయిపోయిందని. అందుకని సోదరులారా, ఎక్కువ విసిగించకుండా 9 రోజులు కష్టపడండి. ఈ ఎన్నికలు మీకోసం, నా కోసం కాదు, నాకు పదవులు ముఖ్యం కాదు. తెలంగాణ కోసం రాజీనామా చేసిన వ్యక్తిని 3 సంవత్సరాల మంత్రి పదవి ఉండే, కానీ ఇవాళ కసిగా పనిచేయాలి మనం. కసిగా ఎన్నికల్లో గెలిచి కేసీఆర్ భర్తం పట్టాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా 2 చేతులు ఎత్తి నమస్కరిస్తూ 9 రోజులు ఆ పోలింగ్ రోజు జాగ్రత్తగా ఉండాలి. దోసుకున్న సొమ్ముతోని మళ్ళా ఏదో చేయాలని చూస్తున్నాడు, డబ్బులు పంచాలని చూస్తున్నాడు. డబ్బులు పంచినా ఏది పంచినా ఈ ఎన్నికలు మనం గెలవాల్సిన అవసరం ఉన్నది. ఆయనను భయపెట్టాలి. ఈ 4 ఏళ్ళ అధికారంలో ఉన్నా సరే మనం భయపెట్టి నాలాంటి వారు గట్టిగా కొట్లాడే వారిని గెలిపించుకుంటే అండగా ఉంటాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.
Subscribe us and press the bell icon for more interesting updates.